హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నానమ్మా.
ఓకే, ఇవాళ ఏంటండి కలెక్షన్?
ఈ ఓన్లీ ఇంతకుముందు ఆర్గంజీ పెట్టాం మనం, గ్లాస్ బ్రాసో అని 300 350 అమ్మాం.
ఓకే,
ఇది డ్యామేజ్లు వచ్చినాయి.
డ్యామేజ్లో వచ్చింది.
5 నుంచి 6 మీటర్ల దాకా వస్తుంది.
ఓకే,
అది రేట్ చెప్తా, తర్వాత చెప్తా.
రేట్ తర్వాత చెప్తారు. సో లాస్ట్ టైం మనం ఆల్రెడీ చేసామండి. ఈసారి ఏంటంటే డ్యామేజ్లో వచ్చాయన్నమాట. కస్టమైజేషన్కి అలాంటి వాటికైతే హ్యాపీగా మీరు ఫ్రాక్స్కి వాటికి తీసేసుకోవచ్చండి. అండ్ వీటిలో అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉంటాయన్నమాట. అండ్ అన్నీ కూడా ఈ విధంగా మనకు ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. మంచి షైనీగా ఉంటుంది క్లాత్ అయితే మాత్రం చాలా షైనీగా ఉన్నటువంటి.
ఈ అబ్బాయిని కనిపెట్టాడు, ఈ అబ్బాయిని
లాస్ట్ టైం వీడియోలో కనిపించలేదు, ఇప్పుడు కనిపించేశారు.
తప్పిపోయాడు, దొరికాడు.
ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరూ నిన్న డ్రాలో చూసేశారు sir. Okay, and draw winners అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. సో ఎవరు డిసప్పాయింట్ కావద్దు, ఇలాంటి ఆఫర్స్ ఇస్తూనే ఉంటారు సార్ వచ్చేసరికి. అండ్ వీటిలో కలర్స్ అన్నీ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి.
కట్ ఓపెన్ చేసి
సో ఇవన్నీ కూడా ఏంటంటే డెఫినెట్గా 1 day offer.
వన్ డే ఆఫరే,
Okay, ఎలా అంటారు ప్రైస్ చెప్పండి?
300 రూపాయలు.
నేను నమ్మను, నమ్మను, నమ్మరు.
నంబరా మీరు నంబరా? అది ఎవరు నంబర్ పెట్టలేగా? 150
150 రూపీస్ ఓన్లీ చెప్పాం కదా. సో అంటే మనకు రెగ్యులర్ శారీస్నే ఎంత తక్కువ ప్రైస్కి ఇస్తారో మనకు తెలుసు. అందులోనూ డ్యామేజ్ వచ్చిన శారీస్ అంటే చాలా తక్కువ కాస్ట్ అనేది ఉంటుంది. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సో సింగిల్ శారీ కూడా ఇస్తారు కదా?
ఇస్తాను.
ఓకే, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఈ కలర్స్ అన్నీ కూడా మీరు చూసినట్లయితే మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి అండ్ రేర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా, ఆ మూమెంటే మీకు అర్థమవుతుంది.
వాస్తవంగా కరెంట్ లేదు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది.
అవును, పవర్ లేదండి. సో చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం, ఇలా కాదని చెప్పేసి కలెక్షన్ అయితే మీకు చూపిస్తున్నాము. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. That fabric కూడా మీరు చూసినట్లయితే చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. మీకు లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అలాంటి వాటికి.
ఆల్రెడీ ఇంతకుముందు మా అమ్మాయి ఆడపిల్లలకి పంపించాను, గుర్తుందా మీకు ఐడియా?
అవును, అదే క్లాత్ ఉంటుంది.
అదే క్లాత్.
ఓకే ఓకే, సో సూపర్ అండి. కలర్స్ చూస్తున్నారు కదా,
నో చెకింగ్ అండి. నచ్చింది ఆన్లైన్లో చెప్తే అది ఇచ్చాం, చెక్ చేసి ఇవ్వాలి ఇవ్వాలంటే మనకు కుదరదు.
కష్టం ఓకే,
నచ్చితే కొనుక్కోండి, లేకపోతే లేదు, ఇబ్బంది అయితే లేదు. ఎందుకు చెప్పా డ్యామేజ్ అని చెప్పా. మరి 300 రూపాయలు చీర మీకు 150కి ఇస్తున్నానంటే మరి ఉండొచ్చు ఉండకపోవచ్చు అనుకోవచ్చు, కానీ ఉంటుంది అనుకోండి అంతే.
అవును అవును ఉంటుంది.
కన్ఫర్మ్ అని అనుకుని తీసుకోండి అంతే. సార్ మీరు చెకింగ్ చేయండి గికింగ్ చేయండి అంటే మాత్రం నా వల్ల కాదు.
ఓకే, ఉంటుందో అనే తీసుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు మీకు. అంటే మీకు ఏంటంటే డ్యామేజ్ అంటే ఓ పెద్ద పెద్దగా ఎక్కువ ఎక్కువగా ఏమి ఉండదండి, తక్కువే ఉంటుంది దాదాపు.
మనకు తెలియదు కదా. మరి 150కి ఇస్తున్నాం అంటే మరి మీటర్ 150 అమ్మేది మీకు 6 మీటర్లు 150కి ఇస్తున్నా అంటే ఇంకేం చెప్పాలి నేను?
అవును, అందులో మనకు ఒక 3 మీటర్స్ వచ్చినా కూడా చక్కగా మంచి ప్రాఫిట్ వచ్చినట్లయితే అవును చాలా అన్నట్లుగా తీసుకోవచ్చు.
చాలు.
అండ్ సార్ చెప్పినట్లుగా ఏంటంటే ఇవి శారీ పర్పస్కి అయితే మాత్రం మీరు ఆ ఐడియాతో అయితే తీసుకోకండి. కస్టమైజేషన్కి ఏదైనా ఫ్రాక్స్కి, పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి, లంగా జాకెట్లకి ఇలాంటి వాటికి మీరు యూస్ చేసేదానికి తీసుకోండి. అండ్ వెస్ట్రన్ వేర్గా ఏదైనా డ్రెస్సింగ్ని స్టిచ్చింగ్ చేయించాలన్నా కూడా ఈ ఫ్యాబ్రిక్స్ అనేది చాలా చాలా బాగుంటాయండి. అండ్ that cost కూడా మీరు చూసినట్టయితే ఓన్లీ 150 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. కలర్స్ అన్నీ కూడా మీకు 1 by 1 వేస్తున్నారు. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. బండిల్స్ అయితే మాత్రం మనకి ఈ విధంగా ఉంటాయండి. బొటిక్స్ వాళ్ళు కానీ అండ్ స్టిచ్చింగ్ చేసే టైలర్స్కి కానీ.
2 మీటర్లు 150 అమ్ముతున్నారండి.
అవును అవును
నేను కట్ చేసి అమ్ముకోవచ్చు. 150 150 150 ఎంత వస్తుంది?
అవును, చాలా వస్తుంది.
450 వస్తుంది.
అండ్ అలాగే చక్కగా అప్పుడైతే డ్యామేజ్ లేకుండా మొత్తము ఫ్యాబ్రిక్ అండి అని కూడా చెప్పేసేయచ్చు.
నాకు అవసరం అది, ఎందుకు అవసరం లేదు మనకి.
ఓకే, సో మీ అందరికీ కూడా తెలుసు. అండ్ శ్రీకృష్ణ శారీస్ నుంచి మనం ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా కూడా మీ దగ్గర నుంచి ప్రైస్ ఎంత రీజనబుల్గా ఉంటుంది అనేది కూడా మీకు ఒక ఐడియా ఉంది కదా. అండ్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి ఫీడ్బ్యాక్ అనేది ఇస్తూ ఉన్నారు.
తీసుకున్నా నారాయణపేట తీసుకున్నారా? నారాయణపేట
సో మంచి క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ అయితే ఉంటాయండి వీరి దగ్గర. కట్ శారీస్ దగ్గర నుంచి డ్యామేజెస్ శారీస్ కానివ్వండి, పట్టు శారీస్ కానివ్వండి, కాటన్ శారీస్ అన్నీ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. నెక్స్ట్ వీక్ వస్తాయా సార్ మనకు కాటన్ శారీస్?
ఆల్రెడీ వచ్చేసినాయండి.
వచ్చేసినాయా? ఓకే, సార్ చెప్పారు లాస్ట్ టైము లకానీనా సార్ కాటన్?
లకాని ఆల్రెడీ బేలు ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉందని ఆపాము మేము.
Okay ఓకే.
already బార్చర్లు వచ్చేసినాయి.
సో నెక్స్ట్ టైం వీడియోస్లో అయితే మాత్రం డెఫినెట్గా మీకు కాటన్ శారీస్ అయితే చూపిస్తానండి. బట్ కలర్ ఆప్షన్స్ అయితే మాత్రం మనకి వీటిల్లో బోలెడన్ని కలర్స్ ఉన్నాయి. అండ్ చూడండి, నీట్గా నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం చక్కగా షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ చాలా చాలా బాగుంటుంది. సో మంచి కలెక్షన్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ దీనికైతే చక్కగా బార్డర్ కూడా వచ్చింది చూడండి. సో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మీకు ఇంపోర్టెడ్ క్వాలిటీ అనేది వస్తుంది. ఈ విధంగా ఉంటుంది అనమాట. మంచి ఫైన్ క్వాలిటీ అనేది ఉంటుంది. కలర్ ఆప్షన్స్ కూడా మంచి కలర్స్ అనేది ఉన్నాయండి.
ఫస్ట్ టైం మనం బయట నుంచి వీడియో చేస్తున్నాం.
అవును, ఫస్ట్ టైం అండి బయట నుండి తీస్తున్నాం మేము, పవర్ లేదు సో అందువల్ల అనమాట. అండ్ కలర్ ఆప్షన్స్ మీరు 1 by 1. Okay, కరెంట్ కూడా వచ్చేసిందండి.
వచ్చేసింది, పవర్ వచ్చేసింది.
సో కలర్ ఆప్షన్స్ అన్నిటిని కూడా జాగ్రత్తగా చూసుకోండి. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. షాప్లో ఉన్నటువంటి ఈ శారీస్ మాత్రమే కాదు, వీరి దగ్గర అవైలబిలిటీలో ఉన్నటువంటి నైటీస్ కానీ, లేకపోతే అండ్ అలాగే వీరి దగ్గర కుర్తీస్ కానివ్వండి, లెగ్గిన్స్ కానివ్వండి, అండ్ ఇన్నర్ వేర్ కూడా, అండ్ లేడీస్కి సంబంధించిన ఇన్నర్ వేర్ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
ఆల్రెడీ బేలు వచ్చేసినాయండి.
ఓకే, అవన్నీ కూడా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట.
అండ్ అలాగే మీకు ఏదన్నా వీరి దగ్గర నుంచి రిక్వెస్టెడ్ వీడియో ఏదన్నా కావాలి అన్నట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. డెఫినెట్గా మేము ఆ కలెక్షన్ అనేది కూడా మీకు యాడ్ చేస్తామండి. అండ్ అలాగే లాస్ట్ టైం వీడియోలో క్యాట్లాగ్ వీడియోస్ చేస్తామండి మనము. వాటిల్లో కూడా ఏంటంటే మీకు నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, నంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. కాబట్టి హ్యాపీగా మీరు షాప్కి వచ్చినట్లయితే వాటన్నిటిని చూసుకొని, మెయిన్ ఏంటంటే రీసేల్ పర్పస్ అండి. రీసేల్ పర్పస్ ఇంటి దగ్గర ఉండి ఇప్పుడే బిజినెస్ని స్టార్ట్ చేస్తున్నాము, స్మాల్గా స్టార్ట్ చేసాము, అమ్ముకోవాలి అనుకున్న వారికి అయితే మాత్రం హ్యాపీగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది వీరి దగ్గర వచ్చేసరికి. అండ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. క్వాలిటీ ఎక్కువ అండ్ ప్రైస్ తక్కువ అన్నట్టుగా వీరి దగ్గర కలెక్షన్ అయితే ఉంటుందండి. నేను కొత్తగా ఏం చెప్పక్కర్లేదు, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసు. శ్రీకృష్ణ శారీస్ నుంచి ఆర్డర్ని మనం పోస్ట్ చేస్తున్నా అండ్ వీడియోని పోస్ట్ చేస్తున్నాం అంటేనే వారికి ఒక ఐడియా ఉంటుంది.
కొంతమంది ఏం చేస్తున్నారంటే మనం వీడియో వదులుతున్నాం కదా, మనం ఇప్పుడు వదులుతాం, ఈరోజు ఈవినింగ్ వదిలేస్తాం, వన్ డే పెడుతున్నాం. కొంతమంది 3 రోజుల తర్వాత వీడియో చూస్తున్నారు వాళ్ళు, సార్ ఇప్పుడే వదిలారు కదా వీడియో, మరి సరుకు ఇప్పుడే అయిపోతుంది అంటున్నారు.
ఓకే.
వీడియో టైం చూడండి, డేట్ చూడండి, అది మెయిన్ కన్ఫర్మ్ అది.
అవును, డేట్ చూడండి. ఎప్పుడైనా కానీ ఇక్కడ నుంచి వీడియో అంటే మోస్ట్లీ మీకు వన్ డేనే ఉంటుందండి. ఆఫర్ అనేది వన్ డే మాత్రమే ఉంటుంది. ఎందుకు వన్ డే అని చెప్తున్నామంటే మీకు అంతకు మించి ఇక్కడ స్టాక్ కూడా ఉండదన్నమాట అండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత ఫైన్ క్వాలిటీ, ఎంత మెత్తగా ఉందో. చిన్న పిల్లలకి ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసేందుకు కూడా బాగుంటాయండి. బయట మార్కెట్లో మీరు ఎక్కడ ఈ ఫ్యాబ్రిక్ అంటే బయట మీటర్గా కొనాలి అంటే 150 రూపాయలు, 200 రూపాయలు మీటరే తీసుకుంటున్నారండి. బట్ ఇక్కడ మనకు 6 మీటర్ల శారీ అనేది ఓన్లీ 150 రూపీస్కే ఇస్తున్నారనమాట. కలర్స్ ఈ కలర్ ఉంది ఈ కలర్ లేదు అనే దానికి లేకుండా ఆల్మోస్ట్ అన్ని కలర్స్ వచ్చేసాయండి. డార్క్ చార్ట్ అయినా ఇలా మనకు పేస్టల్ చార్ట్ అయినా కూడా ప్రతిదీ కూడా అన్ని కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. సో నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి. ఆ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి 3 నెంబర్స్లో మీరు ఒక నెంబర్కి స్క్రీన్ షాట్ ఏదైతే పంపిస్తారో ఆ నెంబర్తోనే మీరు కాన్వర్జేషన్ చేయండి. అంటే పేమెంట్స్కి కానీ ఆర్డరు అడ్రస్ కానివ్వండి అవన్నీ కూడా చేయండి. మీరు నెంబర్స్ని చేంజ్ అయిపోతే మీ ఆర్డర్ ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. బోలెడన్ని కలెక్షన్స్ అండి, చాలా బాగున్నాయి.
నెక్స్ట్ ఇంకో ఐటెంకి వెళ్దామండి.
ఓకే.
మొత్తం గోతం.